తిరుపతిరావు.
అందరికీ నమస్కారం. మూర్తి గారు, మీ అనుమతితో ముందుగా ఏదైతే రెండు రోజుల క్రిందట మరియు నిన్న కూడా జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో మరణించినటువంటి శ్రీకాకుళం జిల్లాకు చెందినటువంటి ఇద్దరు సైనికులు అమరులయ్యారు.
యా
ఒకరు డొక్కరి రాజేష్ గారు, రెండో వారు సనపల జగదీష్.
జగదీష్
డొక్కరి రాజేష్ ఇంకా అవివాహితుడు. ఆ కుటుంబం కూడా చిన్న కుటుంబం నుండి వెళ్ళాడు దేశసేవలో. కేవలం ఐదు సంవత్సరాలు అయింది. ఇరవై రెండు సంవత్సరాల వయసులోనే ఇవాళ అమరుడైనటువంటి డొక్కరి రాజేష్. సనపల జగదీష్ దాదాపు పదిహేను సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్నటువంటి తరుణం. చిన్న పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నటువంటి కుటుంబాన్ని ఇవాళ్లే మేము పార్టీ తరఫున, మా శ్రీకాకుళం జిల్లా పార్టీ తరఫున మేము అందరం కూడా వెళ్ళి వారిని పరామర్శించి ఓదార్చి రావటం జరిగింది. Just five five to nine నేను ఇంటికి చేరాను. నైన్కి మళ్ళీ మీతో జాయిన్ అయ్యాను.
సార్.
సో అటువంటి దుర్ఘటనలో అసూలు బాసినటువంటి మా శ్రీకాకుళం జిల్లా ఇద్దరు సైనికులకి అందరి తరపున కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి కుటుంబాలకి అన్ని విధాల ప్రభుత్వాలు ఆదుకుంటాయి. అదేవిధంగా వారికి ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూ.